మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి గతించిన వారమంతా దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ కాపాడి సంరక్షించి మన బ్రతుకులో మరి యొక్క పునరుద్ధాన దినము దయచేసి ఆయన సన్నిధానంలో ఆయన బిడ్డలుగా ఆయన నామాన్ని ఘనపరిచి స్తుతించి ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకిచ్చినందుకు మనం అందరము కూడా దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క కృపలో మనమందరమును కూడా ఫిబ్రవరి నెల రెండవ వారంలోనికి మనం వచ్చి ఉన్నాం. ఈ వారమును సెక్సగేసీమా ఆదివారం అంటూ ఉంటారు. 60 దినాల్లో మనము మరి ఈ లెంట్ను ముగించుకుపోతూ ఉన్నామనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. గుడ్ ఫ్రైడేకి వెళ్ళిపోతూ ఉంటాం, ఈస్టర్ పండుగలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ఈ వారం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖనములుగా పాత నిబంధన పాఠ్యభాగముగా ప్రవక్త అయిన యెషయా గ్రంథము 55వ అధ్యాయము 10, 13 వచనములు, అలానే పత్రికా పాఠ్యభాగముగా అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము నుండి 4వ అధ్యాయము 5వ వచనము వరకు. అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 3వ అధ్యాయము 10వ వచనం మొదలుకొని 4వ అధ్యాయము 5వ వచనం వరకు, అలానే సువార్త పాఠ్యభాగముగా పరిశుద్ధుడైనటువంటి మార్కు రాసిన సువార్త 4వ అధ్యాయము 26వ వచనం మొదలుకొని 32వ వచనము వరకు ఉన్నటువంటి లేఖన భాగములు ఈ వారం మనకు పాఠ్యాంశములుగా ఇవ్వబడి ఉన్నవి. దేవుని యొక్క మహాకృపలో మరి ఈ లేఖనమును ధ్యానం చేయడానికి ఆత్మదేవుని సహాయము నడిపింపు కోరుకుందాం. కృపయు కనికరము గల ప్రియ పరమ తండ్రి, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృపను బట్టి ఉదయకాల సమయంలో మరి ఒక్కసారి నీ పాసందుకు వచ్చి ఉన్నాం. గతించిన వారమంతా నీ కృపలో మమ్మల్ని కాపాడిన దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కొద్ది నిమిషములు నీ వాక్యమును ధ్యానింపంటుండగా నీ ఆత్మతో నన్ను మమ్మ నింపి నడిపించండి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారముగా చేయమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వారము దేవాతి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆత్మీయ సత్యములు మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, గత వారము మరి భళానమ్మకమైన దాసుడా అని పిలిచినటువంటి దేవాతి దేవుడు ఈ వారము కూడా మరి తన వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతున్నటువంటి ఆధ్యాత్మిక సత్యములు ఏమిటంటే, నా ఇష్టాన్ని నెరవేర్చే వారిగా ఉండాలి.
నా ఇష్టమును నెరవేర్చేవారిగా ఉండాలి. నా వాక్యము లేక నా మాట నా ఇష్టాన్ని నెరవేరుస్తూ ఉంది అని చెప్పడానికి తన వాక్యమును గురించి ఆయన మాట్లాడుతూ ఈ పాత నిబంధన పాఠ్యభాగమైనటువంటి యెషయా గ్రంథం 55వ అధ్యాయము జ్ఞాపకం చేస్తూ 10వ వచనంలో అంటూ ఉంటాడు, వర్షము హిమము లేక మంచు ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిగా నెరవేర్చును. ఎలాట? అనుకూలమైన దానిగా నెరవేరుస్తూ ఉంది. నేను టైటిల్ ఏం పెట్టను? నా ఇష్టము నెరవేర్చును, అనుకూలమైన దానిగా నెరవేర్చును. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. అంటే ఈ వర్షము మంచు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? పైనుంచి వస్తూ ఉన్నాయి. కాబట్టి అవి తిరిగి మరలా వెనకకు వెళ్లకుండా ఏం చేస్తున్నాయంటే ఈ భూమిని తడుపుతూ ఉన్నాయి. పంటలను పండించడానికి ఏం చేస్తున్నట్టు భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించుటకు ఆహారము దయచేసినటువంటి కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లు చేయడం, చిగుర్చి వర్ధిల్లేటట్టు చేస్తూ ఉంది ఈ వర్షము హిమము. అంటే అవి ఉపయోగకరముగా ఉన్నవి, మానవ జీవనానికి ఉపయోగపడినటువంటి ఈ పంటలు పండించడానికి ఉపయోగపడుతూ ఉన్నాయి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ అవి ఏ రీతిగా వర్ధిల్లినట్లు చేయునో. నీరు లేకపోతే పంటలు పండవు, మనందరికీ తెలిసింది కదా. మానవ జీవితానికి నీరు ఎలాంటిదో ఆత్మీయ జీవితానికి వాక్యము అనే నీరు కూడా చాలా ప్రాముఖ్యమైనది. శరీరానికి నీరు ఎంత ప్రాముఖ్యమైనదో ఆత్మీయ జీవితానికి వాక్యం అనే నీరుతో మనము కట్టబడుతూ ఉండాలి అనేటువంటి మాటను ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నా నోట నుండి వచ్చు వచనమును అలాగే ఉంటుంది, నిష్ఫలము కాక నా యొద్దకు మరలక నాకు అనుకూలమైనని నెరవేర్చును. ఎంత గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నాడో. వాక్యము కూడా అలాగే నెరవేరాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అంటే దేవుని యొక్క వాక్యమునకు ఉన్నటువంటి శక్తిని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యము ఎలాంటిది? బండను బద్దలుగొట్టు సుత్తి వంటిది, కంసాలి వాని అగ్ని వంటిది, చాకలి వాని సబ్బు వంటిది. ఈ మూడు ఏం చేస్తూ ఉంటాయి? కరిగిస్తూ ఉంటుంది, మలినాన్ని శుభ్రపరుస్తూ ఉంటుంది, తొలగిస్తూ ఉంటుంది, బండలను బద్దలు కొడుతూ ఉంటుంది, భగ్న హృదయములను, ఆ గుండె చెదిరినటువంటి వారిని కూడా ఆయన సరిచేసే వాక్యము దేవుని వాక్యము. బండను బద్దలు కొట్టే సుత్తి వంటిది, కరుడు కట్టినటువంటి వ్యక్తులను కూడా మార్చగలిగేది, మాంస హృదయమునిచ్చేది. ఆయన అంటూ ఉంటాడు కదా, మీకు మాంసపు హృదయాలను ఇస్తూ ఉంటాను అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దేవుని వాక్యమును మనం వింటూ ఉంటూ ఉన్నప్పుడు అది ఫలిస్తూ ఉంటుంది. ఆకాశము నుండి వర్షము మంచు ఏ రీతిగా అయితే పంటలు పండడానికి ఉపయోగపడుతూ ఉందో, దేవుని వాక్యము కూడా మనం వర్ధిల్లడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. నీ వాక్యము నా పాదములకు దీపమును త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యము నాకు నెమ్మది కలగజేస్తూ ఉంది. బాధలో ఇదే నాకు నెమ్మది, ఇరుకులో విశాలత కలగజేస్తుంది. దేవుని యొక్క వాక్యము మనకు లేకపోతే, ఆయన మాట మనం వినకపోతే ఏమైపోదుమో కదా. ఆయన మాట మనం వింటూ ఉన్నప్పుడు మనకు నెమ్మది కలుగుతుంది, ప్రశాంతత కలుగుతూ ఉంటుంది. నా ప్రాణమా, నా ప్రాణమా దేవుని స్తుతిస్తూ ఉంటూ ఉన్నప్పుడు నీకు ఎంతో నెమ్మది, సంతోషము, సమృద్ధి, సమాధానము, ఆనందము, మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది. బాధలో నెమ్మది కలిగించి ఆయన మనం జ్ఞాపకం చేస్తుంటూ ఉంటున్నప్పుడు, ఆయన మన జీవితాల్లో చేసినటువంటి ఆశ్చర్య కార్యములు మనం జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లు అనిపిస్తూ ఉందట. ఆయన మాటలను మనము ధ్యానము చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు తేనె కంటేను జుంటి తేనె దారుల కంటేను మధురమైనది నీ వాక్యం అంటాడు. నిజమే. అందుకే అనేక మంది ఆయన కొండ మీద ప్రసంగం చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన వెంబడించారు. ఇన్ని దినాలైనప్పటికీ కూడా వారు ఆకలితో ఉన్నారు అని అనడం కంటే ఆత్మీయ ఆకలితో వారు ఉన్నారు. ఆ మాటలు వింటున్నంతసేపు వారు ఆ తన్మయత్వం చెందారు. శారీరకంగా కూడా వారికి అవసరం కాబట్టి వెంటనే 5 రొట్టెలు, చేపలు, వారందరికీ సమృద్ధి ఆహారం. దేవునికి తెలుసు మానవునికి ఏం కావాలో. ఆత్మీయ ఆహారం కావాలి, శారీరక ఆహారం కూడా కావాలి. ఈ రెండు కూడా దేవుడు మనకు దయచేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారులారా, నా మాటను వారు నెరవేర్చేవారుగా వర్షము హిమము ఉన్నవి. నా మాట వాక్యము కూడా అలాగే ఉంటుంది. కానీ నా ప్రజలు నా మాట వినకుండా పోతూ ఉన్నారు. ఇది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మాటను వినేవారిగా మనం ఉండాలి. నా ఇష్టం అవి నా ఇష్టమును నెరవేర్చును, లేక అవి నా చిత్తమును నిష్ఫలముగాక నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానినే నెరవేర్చును. నా ఇష్టమును అవి నా ఇష్టము నెరవేరుస్తూ ఉన్నాయి. నీవు నేను కూడా మన ఇష్టాలే నెరవేరుస్తున్నాం, కానీ దేవుని ఇష్టాలు మనం నెరవేర్చట్లేదు వాస్తవంగా చెప్పాలంటే. అందుకే మరి ఒక్కసారి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నా ఇష్టం నెరవేర్చేవారుగా ఉండాలి. అవి నా ఇష్టము నెరవేరుస్తూ ఉన్నవి, నీవెవరి ఇష్టం నెరవేరుస్తూ ఉన్నావు? నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం నాకు నేర్పుమంటాడు. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీకు అంగీకారముగా ఉండాలని మాట్లాడుతూ ఉంటాడు భక్తుడు. సమభూమి గల పాదములు, నా పాదములను సమభూమి మీద నిలబెట్టంటూ ఉంటాడు. ఇవన్నీ దేనికి సదృశ్యం? ఆయన చిత్తాన్ని జరిగించడానికి, తను తను తగ్గించుకోవడానికి, దేవుని చేతిలో ఒక పాత్రగా వాడబడాలని ఆశ కలిగినటువంటి వ్యక్తులు చేసినటువంటి పాటలు, మాటలు, ప్రార్థనలు ఈ రీతిగా ఉంటాయి ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మనం సువార్త పని చేయడానికి వాక్యాన్ని ప్రకటించాలి. అపోస్తలుడైన పౌలు తన పరిచర్యలో అనేక మంది శిష్యులను ఏర్పరచుకున్నాడు. అందులో ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తి, ప్రియమైనటువంటి శిష్యుడు తిమోతి. తిమోతిని ఎంతగా బలపరిచాడు, ఎంతగానో బలపరిచాడు. నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత నువ్వు బలవంతుడవు కమ్ము. Be strong in the Lord. నీవు దేని నిమిత్తమైతే పట్టబడ్డావో దాని మీదే నీవు ఉండాలి తప్ప ఈ లోకంలో నువ్వు కలిసిపోవద్దు. ప్రత్యేకమైన వ్యక్తిగా ఉండాలి. సైనికుడెవడు నువ్వు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులో చేర్చుకున్నటువంటి వారిని సంతోషపెట్టాలన్న ఆలోచన కలిగి ఈ జీవన వ్యాపారములో ఎంత మాత్రమును కూడా చిక్కుకొనడు. నా కుమారుడా, నీవు దేవుని పరిచర్య చేయి, సువార్త పరిచర్య చేయి, సమయమందును అసమయమందును దేవుని పరిచర్య చేయి, దేవుని మాటలు ప్రకటించు, వాక్యమును ప్రకటించు. దైవజనుడా, నీవు సన్నద్ధుడుగా ఉండు. అట్ ఎనీ టైం, ఏ సమయమైనా సరే నీ వాక్యాన్ని ప్రకటించడానికి నీకు ఇచ్చినటువంటి సమయం, నీవు ఉన్నటువంటి స్థలములో నీవు సద్వినియోగం చేసుకోవాలి. ఎంత గొప్ప ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉన్నాడు. నా కుమారుడా, దైవజనుడా, నువ్వు ప్రతి సత్కార్యము చేయడానికి, వాక్యమును ప్రకటించడానికి ప్రయాసపడము అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, దేవుని వాక్యమును నువ్వు ప్రకటిస్తూ ఉంటూ ఉన్నప్పుడు అది ఆటోమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. అది నీకు తెలియకపోవచ్చు. నీవు ప్రకటిస్తూ ఉంటూ ఉన్నప్పుడు, పౌలు ప్రకటిస్తూ ఉంటున్నప్పుడు లూదియా హృదయం తెరవబడిందట.
ప్రకటించకపోతే ఆమె హృదయం తెరవబడలేకపోతే కదా. పని చేయడం నీ వంతు, కార్యం చేయడం దేవుని వంతు, ప్రార్థించడం నీ వంతు, ప్రతిఫలం ఏమిటి ఆయన వంతు. మనం పని చేద్దాం, ప్రతిఫలం దేవునికి ఆయనే ఇస్తూ ఉంటాడు. ఆయన యథార్థముగా పనిచేయువానికి ఆయన ఏ మేలు చేయక మానడు. నీవు ఆయన కోసం నిలబడుతున్నావా, పనిచేస్తూ ఉన్నావా, నీ సమయాన్ని ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నావా, 100 రెట్లు తిరిగి వచ్చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, నేను నా అనుభవంలో ఎన్నో చూస్తూ ఉంటాను. దేవుని కొరకు నువ్వు వెచ్చించినటువంటి ప్రతి రూపాయి తిరిగి నీకు వచ్చేస్తూ ఉంటుంది. దేవుని కోసం నువ్వు వెచ్చించినటువంటి ప్రతి సమయము ఎంతో అమూల్యమైనది. దేవుని కొరకు నువ్వు ఏమి చేసినా నీకు వచ్చేస్తూ ఉంటుంది. అంతే అంటాడు, ఏది విత్తుతావో అది కోస్తూ ఉంటావు అన్నటువంటి మాటలు. నువ్వు దేవుని కొరకు పనిచేస్తూ ఉంటే, దేవుని కొరకు నువ్వు విత్తనం విత్తుతూ ఉంటున్నప్పుడు పంట కోస్తూ ఉంటావు, ఆశీర్వాదం అనే పంట. అనేక మంది అలా చేసి ఆశీర్వదించబడ్డారు. నీవు కూడా దేవుని పనిలో ముందుకు వెళుతూ ఆయన పరిచర్యను కొనసాగించేవారుగా ఉండాలి. ఆకాశము నుండి వర్షము, మంచు ఏ రీతిగా వచ్చి నిష్ఫలము కాక ఏ ఉద్దేశం కొరకైతే రెండు వచ్చాయో దాన్ని నెరవేర్చినట్లుగా చూస్తూ ఉన్నాం. మంచి నీరు పంటలకు అవసరం కాబట్టి అలానే దేవుడు మనకు అప్పగించినటువంటి పనిలో నీవు నమ్మకముగా కొనసాగని పౌలు మాట్లాడుతూ ఉన్నాడు. తిమోతికి రాసినటువంటి లేఖ ద్వారా వాక్యం అటువంటి నిందో మాట్లాడుతూ ఉన్నాడు. నా పని చేయి, నమ్మకమైన దాసుడిగా ఉండు, సమయమందును అసమయమందును నువ్వు పరిచర్య చేయి, దేవుని కొరకు జీవించు అని మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యాన్ని విత్తుతూ ఉండు. గత వారం చెప్పిన రీతిగానే మళ్ళా ఎవరో వింటలేదనుకోవచ్చు, ఎవరో ఒకరు వింటూ ఉంటారు. లూదియ హృదయం తెరిచినటువంటి దేవాతి దేవుడు నీవు నిలబడిన చోట ఎవరో ఒకరు హృదయం దేవుడు తెరుస్తూ ఉంటాడు. ఆ యేసుక్రీస్తు అదే ఉపమానాన్ని చెప్పాడు. ఈరోజు మనం చదువుకున్నటువంటి ఆ మార్కు సువార్త, పరిశుద్ధులైనటువంటి మార్కు రాసినటువంటి సువార్తలో ఈ 4వ అధ్యాయం 26వ వచనం, మార్కు సువార్త 4వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, మరియు ఆయన ఒక మనుషుడు భూమిలో విత్తనము చల్లి రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియని రీతిగా ఆ విత్తనము మొలచి పెరిగినట్లే దేవుని రాజ్యం పెరుగుతుంది. ఆయనకు తెలియకుండా విత్తనం విత్తేసాడు, కానీ అది ఏమవుతుంది? మొలుస్తూ ఉంది, ఫలిస్తూ ఉంది. కూర మొక్కలన్నిటికంటే ఆవగింజ ఏమవుతుంది? పెద్ద మొక్క అయిపోయి అనేక పక్షులు అక్కడ ఉండడానికి విస్తారముగా పనిచేసి ఎదిగింది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మన పరిచర్య చిన్నదే అవ్వచ్చు, కానీ ఒకానొక దినాన్ని అది విస్తరిస్తూ ఉంది. అదే మాట్లాడుతూ ఉన్నాను, నిరాశ పడవద్దు. Do your duty and leave the result to God. నీ పని నువ్వు చేయి. చేయుటకు దేవుడు నీకు ఇచ్చినటువంటి పనిలో అశ్రద్ధ లేకుండా, అలసత్వము లేకుండా నమ్మకముగా నువ్వు ముందుకు పోతే నమ్మకముగా పనిచేయవానికి మెండైన దీవెనలు కలుగును. దేవాతి దేవుడు మరి ఒక్కసారి మనతో మాట్లాడుతూ నా పనికి మీరు రండి అని ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, విత్తనాన్ని విత్తండి. సంఘము ప్రారంభంలో చిన్నగా ఉంది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తముగా క్రైస్తవ్యము మనందరికీ తెలిసిందే ఏ రీతిగా ఏ స్థాయిలో ఉందో. కూర మొక్కలన్నింటిలో చిన్నగా ఉన్న విత్తనం ఉన్నటువంటి విత్తనము అది ఎదిగేవైపోయింది, వృద్ధిలోనికి వచ్చింది. ఆయన అంటున్నట్టు మాట ఏంటంటే, భూమి మొదట మొలకను, తరువాత వెనును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను తనంతట తానే పుట్టించెను. పంట పండినప్పుడు, కోతకాలం వచ్చినప్పుడు సేద్యగాడు వెంటనే కొడవలు పెట్టి కోయెను. It's significance to church. ఇది సంఘమునకు సాదృశ్యముగా ఉన్నది. సంఘము మొట్టమొదటిగా ఒకరిద్దరితో ప్రారంభించవచ్చు, తుదకు మహా అభివృద్ధి చెందుతూ ఉంటూ ఉంటుంది. మొక్కవలే నీ పరిచర్య, నీ సంఘము ఆ రీతిగా అభివృద్ధి చెందుతూ ఉందనేటువంటి మాటను మాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన వాళ్ళారా, మన సంఘాలు చిన్నగా ఉండవచ్చు, ఇతరుల సంఘాలను చూసి నువ్వు భయపడిపోవచ్చు, వారి పరిచర్య ముందుకు వెళ్ళిపోతూ ఉంది, నా పరిచర్య ఏంటి అని అనుకోవచ్చు. కానీ దేవాతి దేవుడు అంటున్నట్టు మొట్టమొదటిగా భూమి ఏం చేస్తూ ఉంటుందట? భూమి తరువాత వెన్నును, మొట్టమొదట మొలకను, తరువాత వెన్నును, అటు తర్వాత వెన్నును ముదరగింజను. వన్ బై వన్ వస్తూ ఉంటాయి. ఒకరి తర్వాత ఒకరు సంఘం దినదినాభివృద్ధి 30 అంతలుగా, 60 అంతలుగా, నూరంతలుగా ఫలించడానికి అవకాశం ఉంది ఒక మొక్క వలె. ఆయన అంటున్నాడు, మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యము ఎట్లు పోల్చెదను, ఏ ఉపమానముతో దానిని ఉపమించెదను, ఏ ఉపమానంతో నేను చెప్పుదును అని మాట్లాడుతూ ఆయన అంటున్నటువంటి మాట ఆవగింజను పోలి ఉన్నది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ, ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీద ఉన్న విత్తనముల కంటే చిన్నదే కానీ విత్తబడిన తరువాత అది మొలచి ఎదిగి కూర మొక్కలన్నింటికంటే పెద్దదై గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు దానిని నీడను నివసించెను. విత్తువానికి వానికి వినుటకు శక్తి కొలది ఇలాగూ అనేక ఉపమానములు చెప్పి ఆయన వానికి వాక్యము బోధించాను. చూసే వాక్యం ఎలా బోధించాడు? అనేక ఉపమానముల ద్వారా బోధించాడు. కాబట్టి మనం విత్తుదాం. ఏంటి? వాక్యాన్ని విత్తుతూ ఉందాం. వాక్యం అనే విత్తనాన్ని విత్తుతూ ఉంటూ ఉన్నప్పుడు అనేక మందిలో అది చిన్నగా పనిచేయచ్చు, కానీ ఏదో ఒక దినాన్న వారు గొప్ప వ్యక్తులుగా మారుతూ ఉంటారు.
మొక్క ఏ రీతిగా అయితే ఎదుగుతూ ఉందో, పంట ఏ రీతిగా అయితే తెలియకుండా ఎదుగుతూ ఉందో, అలానే మన సంఘములు, మన పరిచర్యలు విస్తరిస్తూ ఉంటాయి. కాబట్టి నీకు అప్పగించబడినటువంటి పనిలో నీవు నమ్మకంగా వెళ్ళిపోవడమే మన పని. ఆకాశం నుండి హిమము వర్షము ఏ రీతిగా వస్తాయో నీ నోట నుండి వచ్చినటువంటి వాక్యము కూడా అలాగే ఫలిస్తూ ఉంది. ఆశీర్వచనములే పలకండి, శాపవచనాలు పలకొద్దు. దేవుడు ఏదైతే చెప్పాడో అవే చెప్పండి. ఆయన ఆశీర్వాదానికి పిలవడానికే ఇచ్చాడు. ఆశీర్వాదమునకు వారసులుగా చేయడానికి ఆయన మనం పిలుస్తూ ఉన్నాడు. అందుకని శాపకరమైన జీవితాన్ని జీవించడానికి ఆయన పిలవట్లేదు. యేసును ఆశీర్వదిస్తూ ఉన్నాడు అనేటువంటి మాటను చెప్పండి. యేసుని జీవితాన్ని మారుస్తూ ఉన్నాడని చెప్పండి. యేసు నీలో ఉన్నటువంటి చీకటిని తొలగించి నీకు వెలుగు ప్రకాశించిపోతున్నాడని చెప్పండి. నరకములను విడిపించబడి పరలోకములకు వెళ్ళిపోతున్నాడని చెప్పండి, తీసుకుని వెళ్తున్నాడని చెప్పండి. ఇదే విత్తనం విత్తడం అంటే, సువార్త పరిచర్య అంటే. ఆయన నీ కొరకు దిగివచ్చాడు. పరిశుద్ధుడుగా ఉన్నటువంటి యేసు నీ కొరకు పాపిగా మారాడు. నిన్ను విమోచించడానికి ఆయన పాపిగా మారిపోయాడు. తన ప్రశస్తమైనటువంటి రక్తమును కార్చి వెల ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడు. కాబట్టి నీవు రక్షణ పొందాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి. ఆయన కార్చిన రక్తం నుండి బాప్తిసం పొందాలి. ఇదే నువ్వు విత్తనం విత్తనం అంటే. పౌలు అదే చేశాడు. తిమోతి కూడా అదే చెప్తూ ఉన్నాడు. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును వాక్యమును ప్రకటించుము నా ప్రియమైనటువంటి కుమారుడా అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. 3:10 నుంచి 4:5 వరకు, రెండవ తిమోతి 3:10 నుంచి 4:5 వరకు అదే మాట్లాడుతున్నాడు. సద్భక్తితో నువ్వు శ్రమలు అనుభవించినప్పటికీ కూడా, హింస పొందుతున్నప్పటికీ కూడా నువ్వు భయపడవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైన వారులారా, నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, ప్రేమను, నా ఓర్పును అంతియొకయు ఈకొనియ లుస్త్ర అను పట్టణంలో నాకు కలిగినటువంటి శ్రమలను, హింసలను నువ్వు చూసావు కదా, నేను ఎదుర్కొన్నాను. అయినప్పటికీ కూడా దేవుడు నా కృప నీకు చాలును అని చెప్పేసి నన్ను విడిపించి తన పరిచర్యకు వాడుకున్నాడు. నిన్ను కూడా అలాగే వాడుకుంటాడు. కాబట్టి క్రీస్తు యేసునందు ఉంచవలసినటువంటి విశ్వాసము ద్వారా రక్షణార్థమైనటువంటి జ్ఞానము నీకు కలిగినట్లు శక్తిగల పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నీవు ఎరుగుదువు కనుక నీవు నేర్చుకున్నది రూఢిగా తెలుసుకుని ఏవి నేర్చుకుంటువో ఆ సంగతిని తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండు. Be strong and stability.
బలముగా ఉండు, నిలకడగా ఉండు, రెండూ చెప్తూ ఉన్నాడు. శ్రమలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ ధైర్యంగా నిలబడు, అవే వెళ్ళిపోతూ ఉంటాయి. నన్ను పిలిచినటువంటి దేవాతి దేవుడు నిన్ను కూడా పిలుస్తూ ఉన్నాడు. నేను గొప్ప పరిచర్య చేస్తాను కదా, నీవు కూడా అలాంటి పరిచర్య చేయి అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఎన్నో విషయాలు చెప్తూ, దైవజనుడు సజ్జనుడై ప్రతి సత్కార్యం చేయడానికి ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, be ready to proclaim the word of God. దేవుని మాటను ప్రకటించడానికి, విత్తనాన్ని విత్తడానికి నీవు సిద్ధముగా ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాడు. నీవు సిద్ధమా? నిన్ను వాడుకొని ఆశపడుతూ ఉన్నాడు. నీ ద్వారా అనేక గొప్ప కార్యములు చేయించుకోవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైనటువంటి దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించుచు బుద్ధి చెప్పుము. ఖండించాలి, బుద్ధి చెప్పాలి, హెచ్చరించాలి, ఇవన్నీ చేయాలి పరిచర్యలో. ఒక ప్రేమవాక్యమే కాదు కానీ ఆయన ఉగ్రతల గురించి, ఆయన కనికరముల గురించి, తీర్పు గురించి ఇవన్నీ కూడా మనం చెప్పాలి. ఎందుకంటే దేవుని వాక్యము ఎలా ఉందో అలానే ప్రకటన. ఎందుకంటే కింద అంటున్నాడు, ప్రజలు దురద చెవులు కలిగినటువంటి వారైపోతూ ఉన్నారు. కాబట్టి వారిని హెచ్చరించవలసినటువంటి అవసరము నీ మీద ఉన్నది. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు కలిగినటువంటి వారై తమ స్వకీయ దురాశలకును అనుకూలమైనటువంటి బోధకులను తమ కొరకు పోగు చేసుకోండి. సత్యమునకు చెవినీయక కల్పన కథల వైపు తిరుగు కాలము వచ్చుచూ ఉన్నది. కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చుచూ ఉన్నది అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ అన్ని విషయంలోనూ మితముగా మనం శ్రమపడము, సువార్తకు పనిచేయము, నీ పరిచర్య సంపూర్ణముగా జరిగింపుము. ఎంతో గొప్ప ప్రోత్సాహకరమైనటువంటి మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సంగమా, సంఘముతో, సంఘ కాపరులతో, సేవకులతో, దైవజనులతో, పరిచారకులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. Do the work of God, evangelism చేయి, పరిచర్య చేయి, సువార్త ప్రకటన చేయి, బోధించు, ఖండించు, బుద్ధి చెప్పు, సంఘమును నీవు సిద్ధపరచాలి. అంత 2 వారాల క్రితం అదే అనుకున్నా కదా, పెండ్లి కుమారుని రీతిగా ఆయన సిద్ధముగా ఉన్నాడు. పెండ్లి కుమార్తెను ఆభరణములు ధరించినటువంటి పెండ్లి కుమార్తెగా సంఘమును సిద్ధపరచినటువంటి అవసరత మన మీద ఉన్నది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ నువ్వు వాక్య పరిచర్య చేయి, దేవుని కొరకు జీవించు, విత్తనం విత్తు, ఏదో ఒక రోజున ఫలిస్తూ ఉంటూ ఉంటుంది ప్రియమైన వాళ్ళారా. అప్పుడు అనుకోవచ్చు, ఎప్పుడు నేను ఈ విత్తనం విత్తున్నాను అనుకోవచ్చు. ఆ వాక్యం విన్న వ్యక్తే నీకు సహాయకుడిగా ఉండవచ్చు. అప్పుడు అనుకోవచ్చు ఏంటి ఇలా జరిగింది అని. అప్పుడు ఆ వ్యక్తి అంటూ ఉంటాడు, నీ వాక్యం ద్వారా నేను ఇలా నిలబడ్డాను, నీ వాక్యం ద్వారా నేను బలపరచబడ్డాను అంటూ ఉన్నప్పుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటావు కదా. విత్తువానికి విత్తనమును, తినుటకు ఆహారం దయచేసినటువంటి దేవాతి దేవుడు మనందరికీ కూడా మన పరిచర్యలో మనకు తోడుగా ఉండి తన కృప మన అందరిలో విస్తరింపచేయునుగాక. ఆమేన్. దేవానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మేమును కూడా దేవా, ఆకాశం నుండి మంచు వర్షము వచ్చి ఎలాగ తిరిగి మరలక ఫలించి పనిచేస్తూ ఉందో, నీ చిత్తాన్ని జరిగిస్తూ ఉందో, మేమును కూడా ఏదో ఈ లోకంలో ఏదో వచ్చామో వెళ్ళామని కాదు, కానీ నీ కొరకు పనిచేసే బిడ్డలుగా ఉండుటకు నీ కృప అనుగ్రహించి, నిన్ను మహిమపరచుటకు నీ కృప అనుగ్రహించమని, మహిమ పొందుకోమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైండును గాక. ఆమేన్.